AP schools holidays. ఏపీలో స్కూల్ విద్యార్థులకు పండగే. దసరా సెలవుల లిస్ట్ ఇదే. సెప్టెంబర్లో ఏకంగా 12 రోజులు సెలవులు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు పండుగ సీజన్లో వరుస సెలవులు రానున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు ఉండగా, జూనియర్ కళాశాలలకు, క్రిస్టియన్ మైనారిటీ పాఠశాలలకు వేర్వేరు తేదీల్లో సెలవులు ప్రకటించారు. తెలంగాణలో సెప్టెంబర్ 21 నుండి అక్టోబర్ 3 వరకు దసరా సెలవులు ఇవ్వనున్నారు. దీంతో విద్యార్థులు ఈ పండుగలను ఆనందంగా జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఎగిరి గంతేసేవార్త. రాష్ట్రంలో విద్యా సంస్థలకు దసరా సెలవుల లిస్ట్ వచ్చేసింది. ఈ మేరకు ఈ ఏడాది విద్యా క్యాలెండర్ ప్రకారం సెలవులు ఇలా ఉన్నాయి. ఏపీలో విద్యార్థులకు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు ఉంటాయి. అంటే విద్యార్థులకు మొత్తం 9 రోజుల పాటు సెలవులు ఉన్నాయి. జూనియర్ కాలేజీలకు, క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్లకు దసరా సెలవుల విషయానికి వస్తే, విద్యాశాఖ అకడమిక్ క్యాలెండర్ ప్రకారం జూనియర్ కాలేజీలకు సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్లకు మాత్రం సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులు ఇస్తారు. వీరికి మొత్తం 6 రోజులు దసరా సెలవులు ఉంటాయి. దసరా సెలవులు మాత్రమే కాదు, సెప్టెంబర్ 6న మిలాడూన్ నబీ, సెప్టెంబర్ 7న ఆదివారం, సెప్టెంబర్ 13న రెండో శనివారం, సెప్టెంబర్ 14న ఆదివారం, సెప్టెంబర్ 21న ఆదివారం కూడా సెలవు దినాలే. దసరా 9 రోజుల సెలవులకు తోడు ఈ 5 రోజుల కలిపితే విద్యార్థులకు సెప్టెంబర్లో దాదాపు 2 వారాల పాటు సెలవులు ఉన్నాయి. ఆగస్టు నెలలో కూడా విద్యార్థులకు వరుసగా సెలవులు వచ్చాయి. ఆ లిస్ట్ ఇలా ఉంది. ఈ వీడియో చాలా కష్టపడి తీస్తున్నా. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానలుని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చివరిదాకా చూసిన వారికి ధన్యవాదాలు. AP schools holidays. ఏపీలో స్కూల్ విద్యార్థులకు పండగే. దసరా సెలవుల లిస్ట్ ఇదే. సెప్టెంబర్లో ఏకంగా 12 రోజులు సెలవులు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు పండుగ సీజన్లో వరుస సెలవులు రానున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2 వరకు దసరా సెలవులు ఉండగా, జూనియర్ కళాశాలలకు, క్రిస్టియన్ మైనారిటీ పాఠశాలలకు వేర్వేరు తేదీల్లో.